విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గ పరిధిలో 66 వార్డులో హాఫిజ్ రెహమాన్ ఆధ్వర్యంలో 66వ వార్డుల్లో గల మదీనా మసీద్కు ముఖ్య నాయకులతో కలిసి గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, విశాఖ ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి భరత్ సందర్శించారు. ముస్లిమ్స్కు ఇస్తున్న 4% రిజర్వేషన్ గురించి అనుమానాలు వద్దని పల్లా అన్నారు. ఆయా మసీద్లలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న తనను ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి భరత్ను గెలిపించాలని ముస్లిం పెద్దలను విజ్ఞప్తి చేశారు. ముస్లింలు సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోమాడ వాసు, కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ, సలీం, రజీవుల్లా, ఆరిఫ్, అస్మత్ అలీ, ఇక్బాల్, పీర్ బాబా తదితరులు పాల్గొన్నారు.
అధికారం చేపట్టారు. మీకు అనేక సంక్షేమ పథకాలు చేయడం జరిగింది. ఈరోజు కూడా ఆ సంక్షేమ పథకాలు రంజాన్ తోఫా కావచ్చు, ఖురాన్ ప్రాజెక్ట్ కావచ్చు, లేకపోతే మన చర్చెస్, మన మసీదులు కానీ ఈద్గాలు కానీ అభివృద్ధి చేయడం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారు. అప్పుడు ఆ రోజు కూడా మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేవాళ్ళం. ఈరోజు నేను పెట్టినటువంటి ఫైల్కే ఈజీగా కొంత మళ్ళీ వచ్చింది. అలాగే ఎక్కడ కూడా వక్ఫ్ సంబంధించి అనేది తెలుగుదేశం మాట, ఇది మీరు గమనించాలి అందరూ కూడా. అలాగే రేపు యువత కోసం భర్త గారు మాట్లాడతారు. అలాగే మనకి 4% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. అందులో మీరేం ఎటువంటి డౌట్ పెట్టుకోకుండా ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత దాన్ని తీసే పనే లేదు. ఇది మీరు అంతా యూత్ అంతా గుర్తుంచుకోవాలి. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెప్పాలంటే ఎక్కడ ఉద్యోగ అవకాశాలు, మౌలిక వసతులు లేవు. దీనివల్ల అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఇది గమనించాలి. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే ఖచ్చితంగా మౌలిక వసతుల పైన ఉద్యోగ కల్పన కావచ్చు, అలాగే అభివృద్ధి కావచ్చు. ఇప్పుడు మనకి ఎక్కడ కూడా రాజధాని అంటే ఎక్కడ కాదు, దానికి సమాధానం లేదు. స్కూల్లో పిల్లలకి రాజధాని అనేది తీస్తారు. ఏపీ రాజధాని అంటే ఏం లేదు, అన్నిటికీ రాజధాని. అలాగే పోలవరం వస్తే ఎంతో మందికి ఉపాధి అవకాశాలు అంటే అగ్రికల్చర్ డెవలప్మెంట్, వాటర్ ఉంటే అనేది పెన్షన్ కట్ చేసి పడేశారు. 6 స్టెప్ వెరిఫికేషన్ అని. ఈరోజు ఒంటరి మహిళలు కావచ్చు, చాలా మంది కావచ్చు, ఎంతమందికి. అందుకే మేము రేపు అందరూ మనం గెలిచేటట్టుగా మేము ఖచ్చితంగా ఆ తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే చేయగలిగితే. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ముందున్నారు, ఆయన కూడా చాలా చేయాలన్న తపనతో ఇరు పక్షాలు కూడా వెళ్తున్నాయి. ఇది మీరు అందరూ కూడా గమనించండి అని చెప్పి తెలియజేస్తూ, మన ప్రాంతానికి సంబంధించి ముస్లిం సోదరులకి ఎటువంటి సహాయ సహకారం కావాలని మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. వారి కోసం కూడా ఒక మాట చెప్పాలి. ఇప్పుడు మన సలీం అనే కుటుంబం మనకి కర్నూలు అబ్దుల్ సలాం, క్షమించాలి, అబ్దుల్ సలాం గారు. అంటే ఎంత నాయకులకి ఎక్కడికి వెళ్ళినా సరే ఈరోజు అందరూ కూడా ఒక ఇబ్బందుల్లో ఉన్నారు. ఈరోజు మనకు స్వేచ్ఛ వస్తుంది, ఎందుకంటే కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి కలిగిస్తుంది. అందుకే కుటుంబంతో పాటు చనిపోయాడు. ఇది మనం గమనించుకోవాలి. ఎక్కడైనా సరే ప్రజారాజ్యం పాలనిపించాలి. కనుక సోదరులారా, అలాగే మన సిఏఏకి సంబంధించింది కూడా గతంలో దానికి ఎవరు కూడా మద్దతు ఇవ్వలేక, లేదంటే ముస్లిం సోదరుల యొక్క మనోభావాలకు అనుగుణంగానే మేము వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా పార్టీ స్టాండ్స్ కూడా ముస్లిం సోదరుల యొక్క మనోభావాలకు అనుగుణంగా వెళ్ళాలన్న ఆలోచనతో ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ యొక్క అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తులో వేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
సోదరులారా, ఈరోజు మన వద్దకు రానున్న లోక్సభ మరియు ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో మన తెలుగుదేశం పార్టీ తరఫున పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా మన చిరపరిచితులు, అలాగే మన భరత్ గారు ఆయన కూడా చిరపరిచితులే, ఎంవీఎస్ మూర్తి గారి యొక్క మనవడు ఆయనే గీతం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అధినేత. వీరంతా కూడా మన దగ్గరకు వచ్చారు. ఇది ఇప్పుడు ఒక ఆయన ఆనవాయితీగా వచ్చారు. మా యొక్క అభిమానం ఎప్పుడు ఉంది, ఇది దీనికి దొరకలేదు. అయితే మొట్టమొదటిసారిగా వచ్చినందుకు వారికి మన శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। सब लोग जानते हैं, हालात అందరికీ తెలుసు. మన ప్రాంతంలో పుట్టి పెరిగి మన గురించి పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి, మనందరికీ చేదోడు వాదోడుగా నిలబడే వ్యక్తి మన పల్లా శ్రీని గారు. వాళ్ళ నాన్నగారు కూడా ఈ ప్రాంతంలో రాజకీయం చేశారు. అలాగే ఆయన తనయుడిగా మన శ్రీని గారు కూడా మన ప్రాంతంలో ఎమ్మెల్యేగా చేశారు. అలా ప్రజాసేవలు ఎప్పుడు కూడా ఉన్నారు. అలాగే మన ఎంవివి మూర్తి గారు అబ్బాయి మన భరత్ గారు, మనవడు గారు గతంలో కూడా ఈయన ఎంపీగా పోటీ చేశారు. అయితే ఈసారి మన ప్రాంతం నుంచి ఆయనకి మంచి మెజార్టీ వస్తున్నది ప్రజల ఆలోచన. ఎందుకంటే ఇది అవసరం. అయితే శ్రీని గారి గురించి మా ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఆయన చేసి మన ముస్లింలకి విశాఖపట్నంలోని గొప్ప దర్గా తయారు చేశారు ఫస్ట్. తర్వాత మనకి కబ్రస్థాన్లకి మన షాదీఖానా స్థలం కానీ, అలాగే షీలానగర్ మసీద్ కానీ, అక్కడ శ్మశానం కానీ, ఈద్గా కానీ, మన బీసీ రోడ్లో ఈద్గా కానీ వాళ్ళ నాన్నగారి సమయంలో స్థలం రావడానికి సహకరిస్తే ఈయన అధికారంలో ఉంటుండగా మనకి ఈద్గా కూడా చాలా కార్యక్రమం, చాలా ఫండ్ తీసుకొని చేయించారు. అలాగే ఆయన గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. మనం ఏ రోజు ఏ కార్యక్రమం కోసం వెళ్ళినా శ్రీని గారు నేను ఉన్నానని చెప్పి అంటాడని పదవిలో ఉన్నా లేకపోయినా మనలో మమేకమై ఉండే వ్యక్తి. మనం గెలిపించుకుంటే మన ప్రాంతంలో ఉన్న మన పనులు అవి మనం తీర్చుకోవడానికి అవుతుంది. దాని గురించి మీరందరూ కూడా ఒక సైనికుల్లా పనిచేసి శ్రీని గారిని అలాగే భర్త గారిని మన ప్రాంతం నుంచి గెలిపించి పంపిస్తారని మీ అందరినీ కోరడం జరుగుతుంది.
విషయాలు
ఉందో ఒకసారి అందరూ ఆలోచించారు. నా ఆలోచన ఏంటంటే అభివృద్ధి అనేది అందరికీ ఉండాలి, పేదవాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోకూడదు, వాళ్ళకి ఉద్యోగాలు దొరకాలి, వాళ్ళు పెరగాలి. కానీ ఇవాళ ఉద్యోగ కల్పన, పెట్టుబడులు మీద అసలు దృష్టి లేదు. ఏ మనిషికైనా ఏ కుటుంబంకైనా సరే నా పిల్లల జీవితం నాకన్నా బాగుండాలి అని ఆలోచిస్తారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వంలో ఏంటంటే పేదలు పేదలుగానే మిగిలిపోవాలి, పేదరికంలో మిగిలిపోవాలనే ఆలోచన ఎక్కువ కనబడుతుంది. అది మార్చుకోవాలనేది నా ఆలోచన. సమాజాన్ని విడదీయకూడదు, కులపరంగా మతపరంగా భయాల్ని రెచ్చగొట్టకూడదు. రాజకీయంలో తప్పట్లేదు, కొందరు చేస్తున్నారు అట్లా, కానీ అదే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని మిగతా అన్నీ మర్చిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఇవాళ అదే చేస్తాను. ఇందాక రాజధాని గురించి కూడా మాట్లాడితే రాజధాని కూడా చిచ్చే. విశాఖ వాసుల్ని అమరావతి మీద కోపం, అమరావతిలో ఉన్న వాళ్ళకి వైజాగ్ మీద కోపం. This is not good. విడదీయడం చాలా ఈజీ, కలపడం కష్టం. అందరినీ కలిపి తీసుకెళ్ళి అందరికీ అవకాశాలు, అందరికీ అభివృద్ధి చేసే విధంగా పల్లా గారు నేను పనిచేస్తాం. ఇక్కడ ప్రత్యేక సమస్యల గురించి ఎట్లాగో పల్లా గారికి తెలుసు. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని.
आपने जो कर दिया उंगली का इशारा, टुकड़े हुए कुर्बान हो गया। आपने जो कर दिया उंगली का इशारा, चांद दो टुकड़े हुए कुर्बान हो गया। जब नमाज असर अली की हुई, आपने सूरज को दोबारा पलट दिया। आप जो गए मौज से बने, आप जब चले।
మిస్కిన్
بسم الله الرحمن الرحيم. اللهم محمد.
కిషోర్, ఫోటో.